రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పన చేపట్టడానికి కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అహర్నిశలు కృషి చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇందుకు భిన్నంగా చేసిన పనికి సరైన వేతనం సరైన సమయంలో అందించాలంటూ కాంట్రాక్టు కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. జీతంలో ఎంత ఎందుకు కట్ చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో కాంట్రాక్టు కార్మికులు ఉన్నారని డీవీఎంసీ మెంబర్ గుత్తి త్యాగరాజు పేర్కొన్నారు. కొందరికి పే స్లిప్పులు కూడా అందని పరిస్థితి కనబడుతోంది. దీని వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విషయంలో జిల్లా కార్మిక శాఖ అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రతి కాంట్రాక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అలాగే ప్రిన్సిపల్ ఎంప్లాయీస్ ను కూడా బాధ్యత వహించేలా ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టు కార్మికులను ఇబ్బంది పెట్టే కాంట్రాక్టర్ లైసెన్సులను రద్దు చేసే చర్యలు తీసుకోవాలని కార్మికులు స్పష్టం చేశారు.
నమస్కారం, నా పేరు Gutti Tyagaraju, DVMC member, Sullurpeta division. Contract కార్మికులకు వాళ్ళ జీవన విధానాల మీద జిల్లా కార్మిక శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉపాధి కల్పన పేరుతో వివిధ పరిశ్రమల్ని మన రాష్ట్రానికి ఆహ్వానిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే క్షేత్రస్థాయిలో పరిశ్రమల యాజమాన్యాల వద్ద కాంట్రాక్టర్లు పొందిన కొందరు కాంట్రాక్టర్లు వారి దగ్గర పనిచేస్తున్న కార్మికులకు సరైన సమయంలో సరైన జీతాలు అందించకపోవడం వల్ల కాంట్రాక్ట్ కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారన్న విషయం మా దృష్టికి వచ్చింది. వీటి మీద జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి కాంట్రాక్టుదారులతో కూడా వాళ్ళకి సరైన ఆదేశాలు ఇచ్చి వారు జీతభత్యాలను సక్రమంగా అందించే విధంగా, అదేవిధంగా పే స్లిప్పులు వాళ్ళకి అందే విధంగా, ఇంకా వారికి ఎంత జీతం వస్తున్నది, అడ్వాన్సుల పేరుతో కటింగ్లు ఇలాంటివన్నీ జరుగుతున్నాయని కూడా తెలిసింది. వాటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. వీరే కాకుండా ప్రిన్సిపల్ ఎంప్లాయర్లు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. సింపుల్గా పరిశ్రమల యాజమాన్యాల వారు మీకు కాంట్రాక్ట్ ఇచ్చాము, మీ కాంట్రాక్టర్తో మాట్లాడుకోండి, మీకు మాకు సంబంధం లేదు అనే విధంగా కూడా కార్మికులతో మాట్లాడుతున్నట్టు కొన్ని విషయాలు తెలిసింది. వీటన్నిటి మీద కూడా జిల్లా కార్మిక శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని కాంట్రాక్ట్ కార్మికులకు సరైన సమయంలో అందవలసిన జీతాలు అందే విధంగా చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం. ఇందుకోసం ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలని కాంట్రాక్టుదారులకు, పరిశ్రమల యాజమాన్యాల వారికి సరైన సూచనలు, ఆదేశాలు కార్మిక శాఖ నుండి అందజేయాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.